ఇప్పుడు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలి, ఇప్పుడు మన ప్రోగ్రామ్ చూసే అనుకుంటారు వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకున్న వాళ్ళు అసలు ప్రాసెస్ ఎలా, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా స్టార్ట్ చేయాలి ఇదంతా?
యాక్చువల్గా మన వెబ్సైట్ ఉంటుంది మేడం, యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాలో ఉంటుంది. దాని ద్వారా మన కాంటాక్ట్ నెంబర్స్ వస్తాయి. వైబీ ఎంటర్ప్రైజెస్ అని కూడా టోటల్ డీటెయిల్స్ వస్తాయి. ఏంటంటే ఒకసారి మనకు కాల్ చేస్తారు, మనం లొకేషన్ పెడతాం, వస్తారు. వచ్చి ఫస్ట్ నాతో మాట్లాడతారు, లేకుంటే ఎవరైనా ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళతో మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఫస్ట్ డెమో చూడమంట ఎవరినైనా. డెమో చూసిన తర్వాత వాళ్ళని కొద్దిసేపు చేయమంట, వాళ్ళకి అర్థమవుతుంది అసలు వాళ్ళు చేయగలరా లేదా, వాళ్ళకి సూట్ అవుద్దా లేదా అని క్లారిటీ వస్తుంది. సూట్ అయితేనే కొనుక్కోమంట, లేదు అంటే అక్కడితో స్టాప్ అవ్వమంట. ఎందుకంటే ఒకసారి మిషన్ కొనుక్కుంటే రిటర్న్ ఉండాలి మన దగ్గర. నేను ముందే చెప్తాను, చేస్తేనే పర్చేజ్ చేయండి, లేకుంటే ఇక్కడితో ఆగిపోండి అని ముందే చెప్తాను. ఎందుకంటే వాళ్ళు లేకంటే ఎవరికైనా బిగ్ అమౌంట్ మేడం, అందరూ ఏంటంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వస్తారు. అది అందుకనే ఒకసారి థింక్ చేయండి, చేయగలనంటేనే పర్చేజ్ చేయండి, లేకుంటే స్టాప్ అవ్వమని ముందే చెప్తాను. అది ఏంటంటే కొన్న వాళ్ళు 90% చేస్తారు మేడం. ఒక 10% ఎలా ఉంటుందంటే ఓపిక లేని వాళ్ళు ఉంటారు చూస్తారా, వాళ్ళు చేయరు మేడం. ఇప్పుడు నేను 10 మిషన్లు ఇస్తా అంటే ఇద్దరు చేయరు దాంట్లో. ఆ ఇద్దరు మిషన్లు ఏంటంటే ఎవరైనా వాళ్ళు చేయలేని రోజున ఎవరైనా తీసుకొచ్చారనుకో, నేను అగ్రిమెంట్ చేంజ్ చేసి పెడతాను, నేను రిటర్న్ తీసుకోను. ఎవరైనా వాళ్ళు తీసుకొచ్చుకున్న కస్టమర్ని, లేకుంటే నా దగ్గర ఎవరైనా వచ్చినా నేను ఏంటంటే అగ్రిమెంట్ చేంజ్ చేయగలను. నా దగ్గర అయితే రిటర్న్ ఉండదు, మిషన్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదు.
ఇప్పుడు మీరు అన్నారు మిడిల్ క్లాస్ వాళ్ళు చేయలేరు అని.
అవును
ఇప్పుడు అంటే ఆడవాళ్ళు బిజినెస్ చేయాలనుకుంటారు, మిడిల్ క్లాస్ గా ఉంటారు.
అవును,
ఈ బిజినెస్ చేయాలి అంటే మరి ఎలా సాధ్యమవుతుంది?
ఖచ్చితంగా 65,000 అయితే ఖచ్చితంగా ఉండాలి మేడం ఈ బిజినెస్ చేయాలి అంటే. 65,000 ఉందనుకో, అది డౌన్ పేమెంట్గా తీసుకొని విక్స్ వస్తాయి కదా మంత్లీ మంత్లీ, దాంట్లో ఏంటంటే 5,400 ఈఎంఐ కింద నేను తీసేసుకుంటాను. చేస్తే ఏంటంటే డైలీ 1 కేజీ చేసిన మేడం 10,000 వస్తాయి, 2 కేజీ చేస్తే 20 వస్తాయి. అలా వాళ్ళ మీదే డిపెండ్ అయి ఉంటుంది ఇంత చేస్తారని అనేది మాత్రం.
మీ దగ్గర ఇప్పటి వరకు పర్చేస్ చేసిన వాళ్ళు ఎంతమంది?
5,000 ఉన్నారు మేడం, ఉన్నారు.
5,000 మెంబర్స్. అంటే వాళ్ళ
రెన్యువల్ చేసుకుంటారు. ఇప్పుడు 3 years కదా మేడం, 3 years తర్వాత కూడా కొంతమంది చేయాలనుకుంటారు, వాళ్ళు రెన్యువల్ చేసుకుంటారు, ఖచ్చితంగా చేసుకుంటారు
ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది
మేడం. రెన్యువల్ చేసుకున్నారంటేనే ఫీడ్బ్యాక్ బాగుంది కాబట్టే రెన్యువల్కి వస్తారు నా దగ్గరికి, లేకుంటే అసలు అక్కడితోనే ఆగిపోతారు కదా, నా దగ్గరికి మళ్ళీ రారు.
అంటే నెగిటివ్ అన్న వాళ్ళు ఎవరు లేదా మీ దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు?
నెగిటివ్లు అంటే మేడం కొంతమంది, ఇప్పుడు నేను ఒక ఇద్దరు నెంబర్ చెప్పాను, 10 మిషన్లు ఇస్తే ఇద్దరు చేయరు అని చెప్పాను డైరెక్ట్గానే. ఆ ఇద్దరు చేయరని నా దగ్గర రిటర్న్ తీసుకోమంటారు, నేను తీసుకోనని చెప్పేస్తాను డైరెక్ట్గానే చెప్తాను. మిషన్ డెమోకి వచ్చిన రోజే చెప్తాను నా దగ్గర రిటర్న్ ఉండదు అని. వాళ్ళు ఏం చేస్తాడు, 2-3 సార్లు 4 సార్లు 4 5వ సారి ఏం పెడతారు, మేడం రిటర్న్ తీసుకోని అంటే ఫేక్ అని పెడతారు.
ఓకే.
అలాంటి కామెంట్స్ వస్తాయి.